హనీమూన్ ఎలా జరిగింది?
ఏం చెప్పమంటావు, సిమ్లాలో ల్యాండ్ అవగానే ఫోన్ వచ్చింది వైల్డ్ డాగ్ నుంచి.
బ్యాడ్ లక్ బ్రో. మ్యారేజ్లో బెస్ట్ పార్టే హనీమూన్, దాన్నే మిస్ చేసుకున్నాం.
मैं हूँ कौन, मैं हूँ कौन. రే ఖాలిబ్ భాయ్, నేను రాత్రి బచ్చన్ సాబ్ సినిమా చూశాను, రన్. वाह, क्या डायलॉग बोलते हैं यार गुरुजी. एक सरकार होती है, फिर उद्योगपति जो इस देश में दौलत का उत्पादन करते हैं, फिर राजनेता. इन सब का कर्तव्य बनता है इस देश की।
నాకెప్పుడు అర్థమైంది నువ్వు యాక్టర్ ఎందుకు అవ్వలేకపోయావు.
ఎంత మాట అనేసావు భయ్యా. అదృష్టం ఉంటే నెక్స్ట్ బచ్చన్ నేనే అయ్యేవాడిని.
It's ready, సరిగ్గా ఇన్ఫార్మ్ చేయి.
నీలాంటి వాళ్లే నాలాంటి మంచి యాక్టర్ని తొక్కేస్తారు.
పాజ్. కొంచెం వెనక్కి వెళ్ళు. స్టాప్. ఫార్వర్డ్ వెళ్ళు. అలాగే. స్టాప్. ఆ క్యాప్ వేసుకున్న వాడిని ఒకసారి చూడండి.
What about him sir?
ఎవరైనా రెస్టారెంట్కి వస్తే ఏ టేబుల్ మీద కూర్చోవాలని వెతుక్కుంటారు, లేదా వెయిటర్ తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడతాడు. వీడు మాత్రం డైరెక్ట్గా టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయాడు. అంటే ఆ టేబుల్ దగ్గరికి వెళ్ళాలని ముందే తెలుసు.
వీడికి ఈ ప్లేస్ ముందు నుంచి తెలుసు.
రెగ్యులర్ కస్టమర్ అయిండొచ్చుగా.
అయిండొచ్చు.
Ashwanth, zoom. Hazy footage. పైగా క్యాప్ వాడి ఫేస్ని కవర్ చేస్తుంది. సీసీటీవీ కెమెరా రేంజ్ నుంచి వాడు చాలా ఫాస్ట్గా ఎస్కేప్ అయ్యాడు. చూస్తుంటే యాక్సిడెంట్ లాగా అనిపించట్లా. అశ్వంత్, వాడు బయటికి వెళ్ళే ఫుటేజ్ ప్లే చేయి.
There he is. Nothing suspicious sir, he's clean. అంతా నార్మల్గానే ఉంది.
రెండో కెమెరా ఆన్ చేయి.
అక్కడేం పెద్దగా జరగట్లేదు సార్, చెక్ చేశాను.
ఆ క్యాష్ కౌంటర్ గ్లాస్లో రిఫ్లెక్షన్లో ఏముంది? వాడు ఎంట్రీ చూపించు. రివైండ్, పాజ్.
సార్, వాడు రైట్ హ్యాండ్లో ఏదో ఉంది.
ఇప్పుడు ఎగ్జిట్ ఫుటేజ్ చూపించు. పాజ్, రివైండ్, ముందుకెళ్ళు.
బాస్, ఇప్పుడు వాడి రైట్ హ్యాండ్లో ఏం లేదు.
Yes, lights on. వీడు అంత ప్లాన్డ్గా సీసీటీవీ దగ్గర నుంచి ఎస్కేప్ అయ్యాడంటే వీడు జాన్స్ బేకరీని ముందే రెక్కీ చేశాడు.
సో
అందుకే మనకి రైట్ హ్యాండ్ కనపడలేదు, ఫేస్నేమో క్యాప్తో కవర్ చేశాడు. Now the question is, who is he?
So బ్లాస్ట్లో injure అయిన ఒక వెయిటర్ పొద్దున్న స్పృహలోకి వచ్చాడంట.
Doctor, how is he now? Manish, నా పేరు Vijay Varma, National Investigation Agency officer. John's Bakery bomb blast గురించి ఎంక్వైరీ చేయడానికి వచ్చాను. బ్లాస్ట్ జరిగిన సాయంత్రం 6:30కు మేము అనుకుంటున్న సస్పెక్ట్ టేబుల్ నెంబర్ 12 మీద కూర్చున్నాడు. ఆ టేబుల్కి నువ్వే సర్వ్ చేశావు. అతన్ని గుర్తుపట్టగలవా? వాడి గురించి ఏమైనా విషయాలు చెప్పగలవా? వాడి గురించి ఎనీ కైండ్ ఆఫ్ క్లూ? నువ్వు చెప్పే ఇన్ఫర్మేషన్ మాకు చాలా ఉపయోగపడుతుంది మనీష్.
సార్, మీరు పేషెంట్ని ఇలా ప్రెషరైజ్ చేయకూడదు. I'm sorry, but I must ask you to leave.
వాడే sir.
What?
Table number 12 దగ్గర కూర్చున్నాడు.
డాక్టర్, ఈ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోవచ్చా? ఛార్జ్ షీట్ ఫైల్ చేయడానికి చాలా ఇంపార్టెంట్ ఎవిడెన్స్.
దాని గురించి మీరు వాళ్ళ పేరెంట్స్ పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది.
ఏమండి, మీకేమైనా అభ్యంతరమా? సార్, మీ అబ్బాయి చెప్పే ప్రతి మాట ఆ టెర్రరిస్ట్ని పట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. కోర్టులో జడ్జ్ తప్పితే ఆ వీడియోని ఎవరు చూడరు. మనీష్ ప్రాణాలకు నా గ్యారంటీ.
మీరు ప్రమాణం చేయండి, ఆ లంచ కొడుకుని పట్టుకుంటారని ప్రమాణం చేయండి.
I promise you sir.
ఫిబ్రవరి 13న సాయంత్రం 6:30కి వచ్చాడు. కుడి చేతిలో చిన్న బ్లాక్ బ్యాగ్ ఉండింది. టేబుల్ నెంబర్ 12లో కూర్చున్నాడు. ఒక శాండ్విచ్, కోల్డ్ కాఫీ ఆర్డర్ చేశాడు. బిల్ కట్టడానికి 500 రూపీ నోట్ కూడా ఇచ్చాడు సార్. నేను వెళ్ళి చేంజ్ తెచ్చేసరికి అక్కడ లేడు. కానీ తెచ్చిన బ్లాక్ బ్యాగ్ అక్కడే వదిలేశాడు. మర్చిపోయాడేమో. ఓనర్కి ఇద్దామని దగ్గరికి వెళ్తుంటే సడన్గా.
మనీష్, వాడు ఎలా ఉంటాడో మా స్కెచ్ ఆర్టిస్ట్కి చెప్పగలవా?
वालेकुम
वालेकुम अस्सलाम। माल पूरा तैयार है ना?
10 केस RDX।
ठीक है, फटाफट लोड कर देना उस गाड़ी में।
हो गया भाई। भाई एक बार कमांडर से मिला देते तो।
अभी नहीं, कभी और देखते, निकलो।
भाई भाई पिछली बार भी मैंने आपसे पूछा तो आपने टाल दिया था। भाई बड़ी हसरत है उनसे मिलने की, बस एक।
आने दो उसे। देखना चाहता है ना तू?
भाई मैं आपका।
ఈ స్కెచ్ని ఇంటెలిజెన్స్ బ్యూరోకి, అన్ని స్టేట్స్లో ఉన్న ఏటీఎస్ టీమ్కి, ఇక్కడ లోకల్ పూణే పోలీసులకి అందరికీ పంపండి. మీ సోర్సెస్ అన్నిటినీ యూజ్ చేయండి. ప్రతి హోటల్, లాడ్జ్, గెస్ట్ హౌస్ అన్నిటినీ తరోగా చెక్ చేయండి. వీడెక్కడో ఓ చోట తినుంటాడు, ఎక్కడో పడుకునుంటాడు, ఎవరినైనా కలవడానికి ఎక్కడికైనా వెళ్ళుంటాడు. Auto drivers, taxi drivers, real estate brokers, landlords, shop keepers ఎవరో ఒకరు వీడిని తప్పకుండా చూస్తుండాలి. వీడు ఈ ఊర్లోనే ఉన్నాడు, తిరిగాడు, బాంబ్ పెట్టాడు. He cannot get away. We need to get him. And by the way, వీడిని పట్టుకునే వరకు ఎవ్వరూ ఇంటికి వెళ్ళట్లేదు.
ఇన్వెస్టిగేషన్ ఎలా జరుగుతోంది?
జరుగుతోంది సార్.
విజయ్, 2 వారాల క్రితం ఆంధ్ర తమిళనాడు బార్డర్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది.
ఎక్కడికి? లోడేంటి?
గోడౌన్కి బత్తాయిలు.
చూపించండి.
అరే బత్తాయిలే సార్.
ఏయ్, చూపించమన్నానా?
ఇద్దరు పోలీసులు చనిపోయారు. ఈ ఇన్సిడెంట్ జరగడానికి సరిగ్గా 3 రోజుల ముందు ఆంధ్ర తమిళనాడు బార్డర్కి 50 kg RDX రాబోతుందని ఇన్ఫర్మేషన్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఇచ్చింది. Vijay, he is on to his next move. ఇంకో బ్లాస్ట్ జరగకముందే వాన్ని పట్టుకోవాలి.
సార్, వాడు ఎలా ఉంటాడో మనకు తెలుసు. కొద్ది రోజుల్లో వాడి పేరు కూడా తెలుస్తుంది. I just need a small breakthrough.